మిత్రులందరి శ్రావణ మాస శుభాకాంక్షలు అలాగే నాగుల పంచమి పండుగ పర్వదిన శుభాకాంక్షలు మిత్రులారా రాజన సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం వెల్జిపూర్ గ్రామం వెల్జిపూర్ గ్రామం శ్రీగిరిగుట్టపైన శ్రీ లక్ష్మీస్వామితో స్వయంభు వెలిసిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి గుడి నిర్మాణం జరుగుతుంది మిత్రులారా మీకు తోచిన సహాయం స్వామివారి గుడి నిర్మాణానికి అందించగలరు అలాగే వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీ స్వామి దివ్య ఆశీసులు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఎలావెళ్ళ ఉంటాయి మిత్రులారా ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు మిత్రులారా అలాగే మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఎలా స్వామివారి ఆశీసులతో సంతోషంగా ఉంటారు మిత్రులారా కావున ఆలోచించకుండా మీకు తోచిన సహాయం స్వామివారి గుడి నిర్మాణానికి అందించగలరు జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీ స్వామికి జై అలాగే కింద ఫోన్ పే నెంబర్ గూగుల్ పే నెంబర్ ఇవ్వబడుతుంది మిత్రులారా జయ జై వెల్జీపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మస్మ స్వామికి జై